నా పేరు జి లక్ష్మణమూర్తి, ఖైరా గ్రామం, శెట్టూరు మండలం. రోడ్లకు చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్షం వస్తే ఒక అంబులెన్స్ రావాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది. కాబట్టి మేము ఒకరోజు ఎమ్మెల్యే గారిని అడిగి వినతి పత్రం ఇచ్చాము. ఇచ్చిన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి రోడ్డు మంజూరు చేశాడు. అందుకు నాతో పాటు మా గ్రామ ప్రజలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రోడ్డు లేక చాలా ఇబ్బంది పడిన పరిస్థితుల్లో అంబులెన్స్ కూడా రాక కొన్ని ప్రాణాలు కూడా వదులుకునే పరిస్థితులు ఎదుర్కొన్నాము. కానీ ఎలక్షన్లో భాగంగా మా ఊరికి మొట్టమొదటికి వచ్చినప్పుడు ప్రచారంలో సార్ మాకు ఖచ్చితంగా రోడ్డు కానే తీరాలి సార్ అని అయితే ఆ రోజు హామీ ఇచ్చాడు. ఆ హామీ ఈ రోజు నెరవేర్చినందుకు చాలా సంతోషిస్తున్నాము.
చెప్పిన 20-25 రోజుల్లోపే రోడ్డు పూర్తి చేసినందుకు సురేంద్ర బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమస్య వేరొకరికి ఎవరికి జరుపుకోకుండా మా ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు చొరవ తీసుకుని ఈ గ్రామానికి రోడ్డు వేయించినందుకు చాలా సంతోషకరంగా ఉంది.
బాబు సార్ని పోయి అడిగితే అడిగిన తక్షణమే స్పందించి మీ ఊరికి ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి మాకు గట్టి హామీ ఇచ్చేసి, హామీ ఇచ్చి నెల రోజుల లోపలే పూర్తిగా చేసేసాడు రోడ్డు. మెయిన్ అదొకటి ఉంది, అది కూడా మార్చి లోపు చేసి పెద్దగా మీటింగ్ పెడతామని చెప్పేసినాడు. అభివృద్ధి అంటే సురేంద్ర బాబు, సురేంద్ర బాబు అంటే అభివృద్ధి.